ప్రభుత్వ కొలువులు సాధించడమే లక్ష్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుండి స్థానిక లైబ్రరీకి వచ్చి వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగుల ఆకలి దప్పులు తీర్చడం కోసం స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచనల మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో కొనసాగుతున్న ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. 100 రోజుల లక్ష్యంలో 94వ రోజు town planner Lions Club Miryalaguda secretary Julakanti Mallareddy సతీమణి మాలతి పుట్టినరోజు సందర్భంగా మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త గుడిపాటి నవీన్ క్రాంతిల కుమారుడు బాసంత్ పుట్టినరోజు సందర్భంగా నిరుద్యోగులకు మధ్యాహ్న భోజనం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, ట్రెజరర్ బిఎం నాయుడు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు లైన్ సింగురాంబాబు, ముక్కా ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు, అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్ సహకారంతో ఈ రోజుకి 94వ రోజు మన గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులు, గృహిణులు, పెద్దలు అందరూ పోటీ పరీక్షలు హాజరై ఉద్యోగాలు సంపాదించాలనే కాంక్షతో ఇక్కడ చదువుకోవడానికి వస్తున్నారు. వారికి మధ్యాహ్న భోజన పథకం 100 రోజులు చేయాలని మన ఎమ్మెల్యే గారు కోరిన పిదప మన రైస్ మిల్లర్లు, లయన్స్ క్లబ్ మెంబర్సు అభయం ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం ఈ రోజుకు 95 రోజులు, 100 రోజులు చేస్తామని చెప్పాము. ఇంకా 5 6 రోజులు ఉంది. ఈరోజు దాత గుడిపాటి నవీన్ కుమారుడు బాసన్ పుట్టినరోజు సందర్భంగా బాసన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు మా క్లబ్ సెక్రటరీ మల్లారెడ్డి భార్య మాలతి వారి పుట్టినరోజు సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమం నిరంతరంగా సంతోషంగా సాగాలని కోరుకుంటున్నాం. Long live lion.
Miryalaguda మన గ్రంథాలయంలో ఈరోజు 94వ రోజు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి గుడిపాటి నవీన్ క్రాంతి దంపతుల ముద్దుల కుమారుడు బాసంత్ పుట్టినరోజు సందర్భంగా వారి ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి ఇక్కడేనే కాదు, గుడిపాటి నవీన్ అంటే తెలియని వ్యక్తులు ఎవరూ లేరు. మరి ఆయన ఎక్కడ అడిగినా కూడా లేదు అనకుండా దానం చేసేటటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి మన గుడిపాటి నవీన్ గారు. మరి వారి ఇక్కడనే కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో కానివ్వండి, వృద్ధాశ్రమాల్లో కానివ్వండి, ఎవరైనా కంటి ప్రాబ్లం ఉందనే కానివ్వండి, ఏది అడిగినా కూడా ఇది లేదు అని అనకుండా ఆయన ఖచ్చితంగా సాయం చేసేటువంటి వ్యక్తి మన గుడిపాటి నవీన్ గారు. వారి ఇక్కడ వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దాతృత్వం వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఇప్పుడు మేము చేస్తున్నటువంటి భోజనం ఏదైతే ఉన్నదో మీరు దాన్ని స్వీకరించి మంచిగా చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించి మీ తల్లిదండ్రులను ప్రేమించి మేము చేస్తున్నటువంటి ఈ సర్వీస్లో మీరు కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చినటువంటి ముక్కా ప్రదీప్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు గ్రంథాలయంలో 94వ రోజు భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు భోజన ఏర్పాట్లకు దాతలు Lions Club of Miryalaguda secretary Julakatti Mallareddy గారి శ్రీమతి మాలతి గారి పుట్టినరోజు సందర్భంగా మరియు శ్రీమతి శ్రీ గుడిపాటి నవీన్ క్రాంతిల కుమారుడు బాసంత్ యొక్క పుట్టినరోజు సందర్భంగా కూడా ఇక్కడ దాతృత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నవీన్ గారు ఈసారి రెండోసారి మన దగ్గరికి వచ్చి మరి మనతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకురు. వారు లేదనకుండా మరి ఇట్లాంటి భోజన ఏర్పాట్లు హాస్పిటల్లో చేసినా సరే, ఇక్కడ లైబ్రరీలో చేసినా సరే, ఇంకెక్కడైనా దాతృత్వానికి ముందుంటారని మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా లయన్స్లో ఉండి మా లయన్స్ క్లబ్ వారు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళు భాగస్వామ్యం ఇప్పటి నుంచి ఇంకెక్కువ తీసుకోవాలని వారిని కోరుకుంటూ.
తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడెం మన గ్రంథాలయం భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజుకి 94 రోజు ఎందరో అతిరథ మహారథులు, ఎందరో లైన్ లీడర్స్, మరి ఇక్కడ 300 నుంచి 370, 380 మంది పిల్లలు చదువుకోవడంలో మరి ఎంతో నిమగ్నమై ఉండి ఈ కార్యక్రమం మరి వాళ్ళకు కూడా సంతృప్తి ఇచ్చిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. సరే, ఒకరిద్దరికి ఏదన్నా ఇబ్బందులు అయినా కానీ 99 మంది కూడా చాలా ఆనందంగా తీసుకున్నది మనం ఏం పెట్టినా కానీ ఇక్కడ ఒక పెళ్లి వాతావరణంలో మనం ఫుడ్ పెట్టడం జరుగుతుంది. మరి 2 రకాల కూరలు, సాంబారు, మజ్జిగ, దరిదాపుగా రోజు మార్చి రోజు కూరలు. మరి ఈరోజు మా మిర్యాలగూడ పట్టణంలో మెయిన్ క్లబ్బు కార్యదర్శి గారు జూలకంటి మల్లారెడ్డి గారి శ్రీమతి మాలతి గారి పుట్టినరోజు. మరి వారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు అమ్మ మీరు ఎన్నో చేసుకోవాలి, ఎందరికో మీరు ఆదర్శంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇంకొక ముక్క అతిథి గురించి చెప్పాలి. మరి మా గుడిపాటి నవీన్ గారు, మరి మా అంటే చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. మా గుడిపాటి నవీన్ గారి కుమారుడి పుట్టినరోజు మరి ఇవాళ రంగరంగ వైభవంగా ఎక్కడైనా పెద్ద
స్టార్ హోటల్ తీసుకుని కూడా చేయగలుగుతాడు. మరి అలాంటి పిల్లగాడిని ఈ గ్రంథాలయానికి తీసుకొచ్చి మరి ఇక్కడనే ప్రోగ్రాం చేయడం అంటే నిజంగా వారి మంచి మనసుకి ధన్యవాదాలు. అదేవిధంగా అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా ఎంతో పెట్టిన చెయ్యి ప్రతి విషయంలో కూడా మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయడంలో వారు సంపూర్ణంగా సక్సెస్ అయిందని చెప్పి చెప్పక తప్పదు. మరి భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కల్పించాలి. అదేవిధంగా మరి మా ఎనిగల లింగయ్య గారు వయసురీత్యా పెద్దవాళ్ళైనా కానీ చిన్నపిల్లగాళ్ళలాగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకుంటూ దాదాపుగా ఈ సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు 333 కార్యక్రమాలలో నిమగ్నమయ్యి సక్సెస్ఫుల్ చేసిన మా అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి మా సింగురాంబాబు గారు ఇంకొక సంఘం అధ్యక్షులు, మరి వారు కూడా క్రమం తప్పకుండా అన్ని ప్రోగ్రాంలు కూడా నేనున్నా అనుకుంటూ మరి డోనర్లు తీసుకురావడంలో కానివ్వండి, డోనర్లు మెప్పించడంలో కూడా సక్సెస్ఫుల్ అయ్యి మరి ఈ కార్యక్రమం నిరంతరంలో మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా అందరికీ కూడా సహకారం అందించాలి. అదేవిధంగా క్యామా వెంకటేశ్వర గారు వయసురీత్యా పెద్దవాళ్ళు రిటైర్ అయ్యారు. రిటైర్ అయినా కానీ ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా సేవలో పాల్గొనడం. ఇంకా ముఖ్య అతిథులు ఇంకా ఎక్కువ చెప్పాలి, ఎందుకంటే భాగ్యలక్ష్మి మురహరి గారు వాళ్ళు లేరు, హైదరాబాద్ పోయారు. కానీ హైదరాబాద్ వాళ్ళు పోయినా కానీ వాళ్ళ ఆత్మమొత్తం ఇక్కడే ఉంటుంది. పిల్లలకి ఏం పెట్టిరో, ఎంతవరకు వచ్చిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సేవా భాగం ఎంచుకోండి, సేవా మార్గం ఎంచుకోండి, నలుగురికి ఉపయోగపడాలి. మన మానవం ఒకసారి మానవ జన్మ, ఈ మానవ జన్మకి మన సార్థకం కావాలంటే ప్రతి విషయంలో కూడా మీకున్న కార్యక్రమాల్లో అందరూ కూడా సేవా మార్గాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకంగా అందరూ కూడా నమస్కారాలు. Long live Lions.